ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు రవి దెబ్బలో రెండో భాగం గురించి, ఆ రవి దెబ్బ అంటే ఈ యొక్క రవి రవివేలు యొక్క కింద ఏ ఏ గుర్తులుంటే మనకు ఆటంకాలు ఏర్పడితే చూద్దాం. ఈ రవిరేఖ దగ్గర చతురంగ పాలు కాని విధంగా ఉంటే, చతురంగ పాలు అంటే ఈ విధంగా నాలుగైదు గుర్తులతో ఈ విధంగా చతురంగ పాలు కాని ఉంటే చంచల మనసు, గౌరవ వాహనము, గౌరవహీనము, అదేవిధంగా ఒడిదుడుకులు, మర్యాద తగ్గడము, మనకి డాబు దర్పమని పోవడము, డాబు దర్పములో ఆత్మస్థితిని చేసుకునుట, సిగ్గుమాలిన జీవితం ఉండును. ఈ విధంగా ఉంటే మన జీవితం ఎందుకురా ఎందుకురా ఈ సిగ్గుమాలిన జీవితం అనే విధంగా ఆ మనిషి జీవితం ఉంటుంది చతురంగ పాలు ఉంటే. అదేవిధంగా ట్రైప్యాడ్ లాంటి సింబల్ కానీ ఉంటే, ఈ విధంగా సింబల్ ఉండి ఈ విధంగా త్రిశూలం మాదిరి ట్రైప్యాడ్ అంటే ఉంటే మాత్రం ఓపిక, మనం చేసే పనిలో ఓపిక ఉంటుంది, దైవభక్తి ఉంటుంది, ధనం సంపాదించే ఆలోచన ఉంటుంది, మనం చేసే ప్రయత్నాల్లో జయం ఉంటుంది. ఈ విధంగా లేకుంటే మనం చేసే పనిలో జయం ఉంటుంది. అదేవిధంగా న్యాయం చెప్పగలిగేటువంటి విచక్షణ జ్ఞానం మనకు ఉంటుంది. అదేవిధంగా దీంతో పాటు ఈ గుర్తు ఉండి రవి స్థానంలో ట్రైపాడ్ గుర్తు ఉండి శని స్థానంలో ఎక్కువగా రేకులు నిలువు రేఖలు ఉంటే ఆ ఫలితాలన్నీ చికాకులుగా మారుతాయి. మనకు రావాల్సిన మంచి ఫలితాలన్నీ చికాకులుగా మారును, అపజయం ఉండును. అంటే మనకున్న రావాల్సిన అదృష్టం ఈ శనీశ్వరుడు మనల్ని కాల రాస్తున్నారు. రెండు నిలువు రేఖలు ఉంటాయి. ఇక్కడ ట్రైపాడ్ గుర్తులు, త్రిశూలం గుర్తు ఉండి నిలువు గీతలు ఎక్కువగా శని స్థానంలో ఉంటే మాత్రం ఫలితం తారుమారు అవుతుంది. అదేవిధంగా ఇక్కడ జీరో గుర్తు ఉంది, సున్నా గుర్తు ఒకటి గుర్తుపెట్టుకో. సున్నా గుర్తు ఎక్కడుంటే కళ్ళు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మంచి రవి స్థానంలో ఈ యొక్క రవివేలు కింద అంటే సూర్యవేలు కింద ఎవరికైతే గుండ్రని గుర్తు అంటే సున్నా గుర్తులాగా ఉంటే, వృత్తంలాగా ఉంటే మంచి ఉద్యోగ గొప్ప ఉద్యోగం వచ్చినప్పటికీ, పదవి ప్రాధాన్యత ఉన్నప్పటికీ, డాబు దర్పం ఉన్నప్పటికీ, సోకులు ఉన్న కలిగి ఉన్నప్పటికీ ధనరేఖ కూడా బాగుండాలి. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ధనరేఖ కానీ బాగుంటే మన ఫలితాలన్నీ బాగా ఉంటాయి. కన్ను విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఇక్కడ అర్ధచంద్రాకారంగా గుర్తుగా ఉంటే మానసిక వేదన, పిచ్చితనము, చికాకులు ఉంటాయి. అంటే దాన్ని చంద్ర గుర్తు అంటారు. చంద్రబింబంలాగా ఇలా ఉంటుంది అర్ధచంద్రాకారం. అర్ధచంద్రాకారం ఉంటే చికాకులు, మానసిక వేదన అనేవి ఉంటాయి.
అదేవిధంగా నక్షత్రం ఉండిందనుకో, ఈ యొక్క రవి స్థానంలో నక్షత్రం ఉంటే, విధంగా నక్షత్రం గుర్తుగా ఉంటే ధనప్రాప్తి అనేది కష్టసాధ్యంగా పనిచేస్తే తప్ప, కష్టపడితే తప్ప రాదు. కష్టసాధ్యంగా ధనప్రాప్తి వస్తుంది, కష్టాలు పడితే ధనం వస్తుంది. అదేవిధంగా నిలువు రేఖలో ఈ యొక్క నక్షత్రం గుర్తుండి, ఈ రవి స్థానంలో నక్షత్రం గుర్తుండి నిలువు రేఖలు కూడా ఉన్నాయి అనుకో, ఒకటి కానీ రెండు కానీ, ధనం అనేటువంటిది కళల ద్వారా వచ్చును. ధనం అనేది కళల ద్వారా వచ్చును, కళల ద్వారా ధనం కీర్తి వచ్చును. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చతురస్రం గుర్తుంది అనుకోండి, ఈ యొక్క రవి వేలు చతురస్రం గుర్తుగానుంటే జీవితం అనేది ఒడిదుడుకు లేకుండా జరిగిపోతుంది, సౌఖ్యం ఉంటుంది, సంఘంలో మర్యాద ఉంటుంది. లలిత కళలు విద్యలు ద్వారా లలిత కళ విద్యల ద్వారా ధనార్జన ఉంటుంది, పట్నం నివాసం ఉంటుంది. అదేవిధంగా మర్యాదకి నష్టం ఉండదు, జీవితంలో సుఖం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇంకా ఇక్కడ చెప్పాం, నక్షత్రం గుర్తుంటే కొన్ని ఫలితాలు కూడా చెప్తాము. ఇక్కడ నక్షత్రం గుర్తు మరికొన్ని ఫలితాలు ఏముంటాయంటే అది చెప్తాను. నక్షత్రం గుర్తుగా నాలుగైదు రేఖలతో ఇంటిలాగా నాలుగైదు గుర్తులతో స్టార్ గుర్తు అనమాట. మర్యాద, అన్యాయంగా అధికారం ఒకరి మీద చెలాయించడం, అదేవిధంగా ధనము, ఆర్థిక సాయము ఎక్కువ చేకూరుట, అయినను ఎన్ని సహాయ సహకారాలు అందినప్పటికీ ఆటంకాలు కలుగుతూనే ఉంటాయి, ఆటంకాలు కలుగుతూనే ఉంటాయి. ఈ స్థానంలో కానీ పుట్టుమచ్చ కానీ ఉంటే, నల్లని సుక్క రవిస్థానం కింద కింద కానీ ఉంటే జీవితంలో అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడను. పుట్టుమచ్చ అనేది అటువంటిది మంచిది కాదు. అదేవిధంగా దీనికి తోడు రవిరేఖ కానుంటే ఈ ధనరేఖ లేనప్పటికీ మంచి మంచి గుర్తులుండి అరిసే గుంత పల్లం లేకుండా గుంటలు లేకుండా రవిరేఖ కూడా కానీ ఉంటే వారి కీర్తి సముద్రాలు దాటిపోను. ఎటువంటి ఆటంకాలు లేకుండా రవిరేఖ ఉంటే వారి అభివృద్ధి అనేటువంటిది సముద్రం దాటిపోవును, విదేశాల్లో కూడా పోవును. అదేవిధంగా దీనికి తోడు బుధ స్థానంలో అంటే రవి దెబ్బతో పాటు బుధ దెబ్బ కూడా చూద్దాం.
బుధ దిబ్బ, బుధ దిబ్బలో అంటే బుధ స్థానంలో కూడా ఒక నిలువు రేఖ కానీ ఉంటే ఆకస్మిక ధనలాభము. ఎవరికైనా ఆకస్మిక ధనలాభం రావాలంటే బుధ స్థానంలో ఒక నిలువు రేఖ ఉండాలి. ఈ కీర్తి రేఖ కూడా ఉంటే ఇంకా సులభంగా లాటరీల ద్వారా కానీ క్రయ విక్రయాల ద్వారా కానీ మీకు ఆకస్మికంగా ధనలాభం వచ్చును. అదేవిధంగా నిలువు రేఖలో ఈ నిలువు రేఖ అనేది బాగా లోతుగా ఉండేది అనుకోండి, ఈ బుధస్థానం చిటికిన వేలు కింద మంచి ఔన్నత్యము, మంచి జ్ఞానం కూడా కలుగును. ఎక్కువగా నిలువు రేఖలు ఉండే వల్ల ఈ బుధస్థానంలో నిలువు రేఖలు అనేవి ఎక్కువగా ఉన్నాయి అనుకో, ఎక్కువ నిలువు రేఖలు ఎవరికైతే బుధస్థానం అంటే చిటికిన వేలు కింద ఉంటాయి వారు మందుల తయారీలో నిష్ణాతులు అవుతారు, అంటే వైద్య వృత్తిలో ప్రతిభగాంచును. స్త్రీల చేతిలో కానీ నిలువు రేఖలు ఎక్కువ ఉంటే వైద్యునితో వివాహం జరుగును, లేదా వైద్య వృత్తిలో నర్సుగా కానీ మంత్రశాలిగా కానీ మంచి నిష్ణాతురాలగును. ఎక్కువ నిలువు రేఖలు ఉంటే మంత్రశాలిగా కానీ నర్సుగా కానీ నిష్ణాతులు అవును. అదేవిధంగా ఇక్కడ రేఖలు స్పష్ట అస్పష్టంగా ఉన్నాయి అనుకోండి, చిక్కులు చిక్కులుగా బుధస్థానంలో రేఖలు ఉంటే అది కాక ఒకదానికొకటి కట్ చేసుకుంటున్నా ఈ విధంగా కుంటుపోయేసి ఈ విధంగా కుంటుపోయేసి ఈ విధంగా ఎక్కువ రేఖలు గజిబిజిగా కానీ ఉంటే వివేక జ్ఞానం ఉండదు, అసందర్భమైనటువంటి ప్రసంగాలు చేయవారు గురువు. అదేవిధంగా అపాయాలకు కూడా గుర్తు, తనకు తానే అపాయాలు కొని తెచ్చుకుందరు. అదే దీనితో ఇక్కడ ఉన్నటువంటి చంద్రస్థానం కూడా ఉధృతిగానే ఉంటే అనేక ఔషధ సేవలు చేయడం వల్ల అనేక ఔషధ మెడికల్కి సంబంధించిన ప్రయోగాల్లో ప్రమాదం కలుగును. చంద్రస్థానం ఎత్తుండి ఇక్కడ గజిబిజి రేఖ ఉంటే మెడికల్కి సంబంధించిన చేసే పనుల్లో ప్రమాదాలకు గురవుతారు. అదేవిధంగా ఇక్కడ చతురస్రం ఉండింది అనుకోండి బుధస్థానంలో, బుధస్థానంలో కానీ చతురస్రం ఉంటే మీకున్నటువంటి ఆర్థిక చిక్కుల నుండి ఏదో ఒక విధంగా బయటపడతారు. మీ తండ్రి వారసత్వ వృత్తికి వారసుడు అవి అయ్యే అవకాశం ఉంటుంది. తండ్రికి ఉన్నటువంటి మర్యాదలన్నీ బిడ్డకి సంక్రమించాలంటే బుధస్థానంలో చతురస్రం ఉంటే తండ్రి యొక్క వారసత్వము, తండ్రి యొక్క అదృష్టం బిడ్డకి వచ్చును. అదేవిధంగా ఇక్కడ త్రిభుజం ఉండింది అనుకోండి బుధ బుధస్థానంలో బుధస్థానంలో త్రిభుజం ఉంటే వైద్యం నేర్చుకుందరు, రాజకీయంగా తంత్ర రాజకీయ తంత్రంలో నిపుణులు అవుదురు, రాజకీయ తంత్రంలో నిపుణులు అవుదురు, పేరు ప్రఖ్యాతులు కూడా పొందుదురు. అదేవిధంగా వర్తకుడుగా ఇంజ కానీ వర్తకుడుగా ఇంజనీర్గా కూడా రాణింపు ఉందును. త్రిభుజం గుర్తుంటే మీ యొక్క బుధస్థానం కింద వర్తకుడుగా, ప్రముఖ వర్తకుడుగా, ప్రముఖ ఇంజనీర్గా కూడా రాణింపు చే రాణింపులో ఉందరు, రాణింపుగా ఉందరు. అదేవిధంగా స్పెక్యులేషను వ్యాపారం రీత్యా ధనలాభం కలుగును. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.